హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన శనగ పంట అయితే కటింగ్ అయితే అవుతుంది. ఈ శనగ పంట మనం పెట్టుకున్న తేదీ వచ్చేసి నవంబర్ 1వ తేదీ అయితే పెట్టుకున్నాను. మన కటింగ్ వచ్చేసి జనవరి 28వ తేదీ అయితే కటింగ్ అయితే అయింది. మొత్తానికి మనకి ఈ పంట మన చేతికి రావడానికి 88 రోజులు అయితే పెట్టింది. ఈ 88 రోజుల పంటకు వచ్చేసి మనకు నాకైన పెట్టుబడులు ఎంత ఏంటి మొత్తం వివరాలు అయితే కంప్లీట్గా అయితే ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ పెద్ద మిషన్తో అయితే మనం ఇవాళ అయితే ఈ పంటనైతే కట్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే నేను అనుకున్న ప్లాన్ ఏంటంటే మామూలుగా కూలోళ్ళతో అయితే మొత్తం ఈ శనగ పంట అంతా పీకించుకొని బోదెలు వేసుకొని మామూలుగా చేనులకు వచ్చే మిషన్ ఉంటుంది కదా, మామూలుగా ట్రాక్టర్ మౌంటెడ్ కట్టుకొని ఆ మిషన్తో అయితే పంట అంతా మొత్తం దాంతో మిషన్ ఆడిద్దాం అనుకున్నాను. ఎందుకంటే దాని ద్వారా మనకు పొట్టు ఇట్లా శనగ పొట్టు కూడా వస్తుంది కదా, అది మన వచ్చేసి మనకు గొర్రెల పాము పెడుతున్నాం కదా, సో ఆ గొర్రెలకు కూడా ఉపయోగపడుతుంది అనుకున్నాను. కానీ అట్లా బడ్జెట్ ఎక్కువ అని చెప్పేసి మా నాన్న అయితే చెప్పాడు. సో ఎందుకు ఏంటని అడిగినప్పుడు మా నాన్న అయితే ఇలా అయితే ఆన్సర్ ఇచ్చాడు.
కూలోళ్ళ మేలు కదా మామూలుగా.
వంశీ మేటి అంతా ఎకరాకు 5-6 కేజీలు పోయినా పెద్ద పోపా నీకు ఊరికి ఇప్పుడు కనపడుతుంది.
ఇట్లా ఏం పోతాయి, సుమారుగా పోతాయి కదన్నా.
నీకు నువ్వు ఇది ఆలోచన చేస్తున్నావు. కొత్తపల్లి ఎంత చూపు దెంగుతున్నారు చేల మీద. 50 ఎకరాలు
ఇప్పుడు కూలోళ్ళకు దీనికి ఎంత వారు వస్తుంది నువ్వు చెప్పు. కూలోళ్ళకు దీనికి ఎంత వారు వస్తుంది?
ఇలాగా 20,000 వాడు వస్తుంది.
నీకు పొట్టు కావాలంటే 20,000 లెక్క తేడా వస్తుంది. 20,000 తేడా వస్తుంది.
ఎట్లా
కూలోళ్ళకు ఇంత పొట్టు కాలానికి వచ్చేకి 20,000 తేడా వస్తుంది. 20,000 తేడా వస్తుంది.
మొత్తం మీద 4.5 ఎకరా, 4.5 ఎకరా 20,000 వారా?
20,000 తేడా వస్తుంది.
6 మంది పెరకను 18 నూళ్ళు, ఇది 15 నూళ్ళు, 3,300 అది మిషన్.
6 ఎకరాలు 6 మంది,
6 మంది 18 నూళ్ళు,
ఎకరాకు 2,100 అవుతుంది.
ఎకరాకు 6,000 6 మంది కదా.
2,100 అవుతుంది.
2,100.
16 నూళ్ళు మిషన్ బాడిగ మళ్ళీ మీరు వేసిన దానికి
దాంట్లో మెత్త కాదు అది. ఆ మిషన్ ఆడితే 15 నూళ్ళు ఉందట. అది కానీ
15 నూళ్ళు
యా మిషను
అదే పొట్టు, నువ్వు పొట్టు నువ్వు
పొట్టు ఉండబడా అంటే
అదే 6 గంటలతో పోతుంది ఏంది?
అట్లా కాదు, అట్లా 18 నూళ్ళు 3,800 అవుతాయి. బై లెక్క నువ్వు ఎంతేదో 4,000 అనుకో, ఎంత అవుతుంది దీనికి?
3,800, 4,000 పడా. దీనికి నీకు 7,000, 6,000, 6,500 అవుతుంది. ఎంత అనుకున్నావు? 20,000 తేడా వస్తుంది మీద.
20,000 తేడా వస్తాయి.
కూలోళ్ళు అంటే మనతో అవుతుంది ఇప్పుడు ఇప్పట్లో. ఇల్లు లెక్క
ఓ ఎంత
ఒకవేళ ఇట్లా రాలితే ఎన్ని రాలుతాయి? ఇట్లా రాలితే
ఏంది కూడా ఇది వంశీ
ఏంది మరి చేయాలని తెలుసుకునే చూడండి బిడ్డలకు.
దమ్మ పుస్తక నువ్వు అయినా ఆలోచన చేద్దాం, నువ్వు బెంగాల్ చేద్దాం నేను అంతే. అట్లా ఆలోచన చేస్తే కాదు.
సో ఈ శనగ పంట మనం పెట్టుకోవడానికి అయితే శనగలకైతే మనకు 15,000 అయితే అయింది. తర్వాత వచ్చేసి మందులు వచ్చేసి డిఏపి చెక్క ఇట్లా ఎత్తుకుంటాం కదా, ఆ డిఏపి వచ్చేసి 5 మూటలు అయితే పడ్డది. 5 మూటలకు గాను 1350తో వేసుకుంటే 6,750 అయితే అయింది. ఆ తర్వాత వచ్చేసి చెక్క మూటలు అయితే 5 అయితే వేసాము. 5 మూటలకు గాను 1500తో మూట వచ్చేసి 7,500 అయితే అయింది. తర్వాత వచ్చేసి మనం 2 టైమ్స్ మందులు కొట్టాము కదా, డ్రమ్ముకి వచ్చేసి మామూలుగా 1000 రూపాయలు అయితే వస్తుంది 1000 లీటర్లతో. ఆ డ్రమ్ముకి వచ్చేసి 2 సార్లు కానీ 2,000, మళ్ళీ మందులకు వచ్చేసి 3,000 అయితే అయ్యింది. తర్వాత వచ్చేసి మధ్యలో మనం కలుపు తీపించుకుంటాం కదా, కలుపుకు వచ్చేసి 7 మంది కూలీలు అయితే పట్టారు. ఆ 7 మందికి గాను ఒకరికి 300తో 2,100 రూపాయలు అయితే అయ్యింది. తర్వాత వచ్చేసి ఎద్దులతో మెట్ల గుంటకైతే పాయిస్తారు. ఆ కలుపు వచ్చినప్పుడు ఎద్దులతో అయితే పాయిస్తారు కదా, సో దానికి వచ్చేసి అయితే 3,600 అయింది. 3,600 ప్లస్ కూళ్ళు వచ్చేసి 2,100 ఉన్నాయి, దానికి వచ్చేసి 2 కలిపి అయితే 5,700. తర్వాత వచ్చేసి శనగలకు 15,000, తర్వాత వచ్చేసి మందులకు వచ్చేసి 16,000.
తర్వాత వచ్చేసి ఈ డ్రమ్ముకు వచ్చేసి 2,000, ఈ మందులకు వచ్చేసి 3,000, మొత్తం 5,000 కదా. సో టోటల్గా వచ్చేసి మొత్తం అయితే వచ్చేసి 41,700 అయితే అయింది. తర్వాత వచ్చేసి మధ్యలో మనం ఈ శనగ పంటకు వచ్చేసి ఈ మామూలుగా డ్రైవరు ప్లస్ మన డీజిల్, ట్రాక్టర్ డీజిల్ ఖర్చు, ఈ మందులు ఎత్తుకునేప్పుడు మనకు డీజిల్ ఖర్చు అయితే వస్తుంది కదా. సో దానికి కూడా మరో 10,000 అయితే అయింది. మొత్తానికి వచ్చేసి మనకు ఈ టోటల్ మన ఈ శనగ పంట పెట్టుకోవడానికి అయితే మొత్తం 51,700 అయితే అయింది. తర్వాత వచ్చేసి ఈ పెద్ద మిషన్తో కొట్టేయడానికి మనం లేబర్తో మామూలుగా కూలోళ్ళతో కలిపి కొట్టేయడానికి అయితే ఖర్చుల వివరాలు అయితే చెప్తాను. మామూలుగా లేబర్తో మామూలుగా శనగ పంట అంతా పీకించుకొని చేసుకుంటే మాత్రం మనకి మొత్తం 5 ఎకరాలకు వచ్చేసి 30 మంది కూలీలు అయితే పడతారు. 30 మందికి గాను ఒకరికి 350 అయితే వేసుకున్నా కానీ 10,500 అయితే అవుతుంది. తర్వాత వచ్చేసి సపరేట్గా మనం చేనులో వచ్చి మిషన్ కొడుతుంది కదా, దానికైతే ఒక ఎకరాకు వచ్చేసి మామూలుగా మొత్తం వచ్చేసి 1,700 అయితే తీసుకున్నారంట. దానికి వచ్చేసి ఖర్చు వచ్చేసి మనకి 8,000 అయితే అవుతుంది. తర్వాత వచ్చేసి కూలీల సహాయంతో ఇంటికి మనం ఆ పొట్టంతా తోలేయడానికి వచ్చేసి 3,000 ఖర్చు అయితే అవుతుంది. సో కంప్లీట్గా 22,000 అవుతుంది. అట్లా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మేమైతే ఈరోజు పెద్ద మిషన్తో అయితే కొట్టించినాము. పెద్ద మిషన్తో కొట్టించడానికి మాకైనా ఖర్చు వచ్చేసి 6,300, 6,800 అయితే అయింది. సో అట్లా మామూలుగా పెద్ద మిషన్ కాకుండా చైన్లోకి వచ్చి మిషన్ కొట్టించుకుంటే 22,000 అవుతుంది. ఇట్లయితే 6,800 అవుతుంది కాబట్టి సో దాదాపు మనకు 15,400 ఖర్చు అయితే తగ్గుతుంది. అందుకని చెప్పేసి ఇట్లా పెద్ద మిషన్తో అయితే కొట్టించుకున్నాము. పెద్ద మిషన్తో కొట్టేటప్పుడు నాకైతే ఒక భయం అయితే ఉన్నది, ఎందుకంటే బుడ్డలు ఎక్కువ పోతాయేమో, అంటే అది కరెక్ట్గా కట్ చేయకుండా బుడ్డలు రాలిపోతే అలా లాస్ అవుతుందేమో అనుకున్నాను. కానీ ఈ పెద్ద మిషన్తో కొట్టినప్పుడు కూడా మామూలుగా బాగానే వచ్చింది, ఎక్కడ బుడ్డలు కానీ పోవడం కానీ అట్లా ఏం జరగలేదు. ఏమంటే పెద్ద మిషన్తో మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే డ్రైవర్తో చెప్పుకొని నిదానంగా వెళ్ళిపోయి వాళ్ళకి చెప్పుకోవాలి, ఎందుకంటే స్పీడ్గా వెళ్ళినప్పుడు పంట అనేది వెళ్ళిపోతుంది కదా. సో అట్లా రాకుండా చేసుకోవాలి. సో ఫైనల్గా వచ్చేసి మనకైన ఖర్చులు మొత్తం వివరాలన్నీ ఇవి. మనకి 5 ఎకరాల 4 5 ఎకరాలకు గాను 2 ట్రాక్టర్లు అయితే కంప్లీట్గా వచ్చాయి. సో మొత్తం వచ్చేసి 35 నుంచి 40 క్వింటాల మధ్యలో అయితే మనకు శనగల పంట అయితే చేతికి వచ్చింది. సో ఇవాళకైతే మన వీడియో అయితే ఇంతే. సో నెక్స్ట్ టైం మరిన్ని వివరాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇవాళకైతే ఇంతే video. Thanks for watching. Please subscribe my channel. Bye bye. ఫైనల్గా కంప్లీట్గా అంత అయిపోయిన తర్వాత ఇలా మామూలుగా మంచు అంత పడుకొని అయితే ఇలా అయితే కప్పుకున్నాను. Thanks for watching. Bye bye. Take care.